Hello guys, welcome back to Wow Vibes. Raja Saab Rajasaab నుంచి ఎప్పటి నుంచి అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అయితే. సో మొత్తానికి ఆకలి తీరింది. సో అక్కడ నుంచి టీజర్ అయితే వచ్చేసింది. సో టీజర్ ఎలా ఉంది భయ్యా అని ఒక్క ముక్కలో చెప్పాలంటే మారుతి is back అని చెప్పాలి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా, ఇంత కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ జోన్లో ప్రభాస్ సెట్ అవుతాడు అండ్ ఇలాంటి జోనర్లో కూడా ప్రభాస్ చూడొచ్చని. సో మొత్తానికైతే టీజర్ గురించి క్లుప్తంగా క్లియర్గా మాట్లాడుకోవాలంటే టీజర్లో ఈ స్టోరీ లైన్కి వచ్చేస్తే ఒక అతను ఒక పెద్ద మహల్లో అక్కడే ఉంటాడు. సో ఒక పెద్ద మహారాజు అనుకుంటే ఆ టైప్లో. సో బాగా సంపాదించి ఉంటాడు, పెద్ద పెద్ద నగలు కూడా ఉంటాయి. సో మొత్తానికైతే బాగా బలిశాడు అనమాట. సో అతను చనిపోయినప్పుడు కూడా, నేను చనిపోయాక కూడా ఇదంతా నేనే అనుభవించాలని ఫిక్స్ అయిపోతాడు. సో ఆత్మగా మారి అక్కడే ఉంటాడు అనమాట. సో అలాంటి దాంట్లోకి ప్రభాస్ ఎందుకు వెళ్ళాడు, సో ఎట్లా బయటికి పడ్డాడు, సో అక్కడ జరిగే కామెడీ సన్నివేశాలు ఏ రేంజ్లో ఉన్నాయి, అదే ఈ సినిమా కథ. సో మొత్తానికైతే కథ మాత్రం నిజంగా ఓల్డ్గా అనిపించట్లేదు కానీ బట్ ఖచ్చితంగా ఆ టీజర్ చూసాక చాలా కొత్తగా అనిపించింది భయ్య. అదే ప్రభాస్ చేశాడనో లేకపోతే ఏమో కానీ చాలా కొత్తగా అనిపించింది. అండ్ మెయిన్గా విఎఫ్ఎక్స్ కూడా అస్సలు ప్రభాస్ రేంజ్కి ఎక్కడ కూడా తగ్గకుండా బడ్జెట్ని అయితే పెట్టడం జరిగింది. సో అందులో మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు అబ్జర్వ్ చేస్తే starting thirty forty seconds V F X ఇరగదీసేశారు. And దాని తర్వాత ఇంకా లవ్ ట్రాక్ వెళ్ళిపోయి సో ప్రభాస్ చూస్తుంటే ఫుల్ హ్యాండ్సమ్ మిర్చి వైబ్స్ వస్తున్నాయి అనమాట. సో మిర్చిలో ఎలాగైతే హ్యాండ్సమ్గా ఉన్నాడో సో నెక్స్ట్ దాన్ని మించిన హ్యాండ్సమ్ అనిపిస్తుంది ఇక్కడైతే. సో మొత్తానికైతే అంత బాగుంది సినిమా, అంతా బాగుంది. బట్ ఈ కథ కనుక కొంచెం కొత్తగా ఉండగలిగితే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర రఫ్ అడిచేస్తుంది రఫ్ అడిచేస్తుంది, అందులో డౌటే లేదు. సో మీకేమనిపించింది తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. సో చాలా కామెడీ టైమింగ్ కూడా ప్రభాస్లో ఇంత ఉందని బుజ్జిగాడి సినిమాలో చూసాం. బట్ ఇప్పుడు నాకు తెలిసి ఈ సినిమాలో బయటపడబోతుంది ఖచ్చితంగా. తన ఇంపాక్ట్, తన కామెడీ ఇంపాక్ట్ చూపించబోతున్నాడు భయ్యా, ఖచ్చితంగా అది మాత్రం డౌట్ లేదు. సో నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నా rajasaab డిసెంబర్ ఫైవ్ ఎప్పుడెప్పుడు వస్తుందని. అప్పటిదాకా కూడా చాలా మంది ఆగలేగలేరు, అంత బాగుంది టీజర్ కట్ మాత్రం. మారుతిని మెచ్చుకోవాల్సింది, అంత బాగా కట్ చేశాడు teaser. Really really very very good teaser. So ఈ సినిమాకి మంచి హైప్ పెరిగిపోయింది నాకు తెలిసి ఖచ్చితంగా భయ్యా. స్టార్టింగే one seventy crore cinema, one fifty crore opening cinema అవుతుంది, అందులో డౌటే లేదు. One fifty crore minimum opening cinema ఇది. సో ఇంకా బాగుండి ట్రైలర్ ఇంకా పెద్దగా ఇంపాక్ట్ ఇస్తే టూ హండ్రెడ్ క్రోర్ లెక్కలు మారిపోవచ్చు, చెప్పలేం. సో మొత్తాన్ని మీకు అనిపించింది టీజర్ చూసుకునే తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు కలిసి సబ్స్క్రైబ్ Shiva Vibes.